హాయ్ అండి, ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం. పాపం kalyan అయితే ఫుడ్ కూడా తిండు. ఎవరితో గొడవ అవుతుంది? tanujaతో గొడవ అయిన తర్వాత హాయిగా ఫుడ్ తినేసి పడుకుని పోతుంది tanuja. నెక్స్ట్ దివ్య సుమన్ శెట్టి మధ్యన అవుతుంది. సుమన్ శెట్టి నిజంగానే ఆ రోజు వేశాడా ఫస్ట్ అని చెప్పానంటే, సుమన్ శెట్టి లైవ్లో చూడండి, లైవ్లో చూసి తెలుస్తుంది. ఆ రోజు ఫస్ట్ సుమన్ శెట్టి వేయడు. ఎవరు వేస్తారంటే సంజనా గారే వేస్తారు. వేసిన తర్వాత ఏడోది కూడా వెయ్యమని అంటే తను ఏం చేస్తా, ఇమాన్యుల్ ఏమంటారంటే పక్క నుంచి నువ్వు ట్రై చేస్తూ ఉండాలంటే పక్క నుంచి ట్రై చేస్తూ ఉంటుంది, అంత హైట్కి వెళ్ళి కరెక్ట్గా స్టాండ్ అవుతుందా లేదని. అంతేగాని ఫస్ట్ వేసింది మాత్రం సంజనా గారే. కానీ సుమన్ శెట్టి నేను వేసాను నేను వేసాను అనేసరికి మనం అందరం అనుకుంటాం కదా సుమన్ శెట్టి ఎప్పుడు అబద్ధాలు ఆడని చెప్పేసి. ఆ దానితో ఏంటంటే అందరూ సుమన్ శెట్టిదే కరెక్ట్ కరెక్ట్ సుమన్ శెట్టి వేశాడు అని అనుకుంటారు. ఈవెన్ kalyan కూడా ఏమంటే నువ్వే వేసావు అన్నాండి. యాక్చువల్లీ kalyan ఏంటంటే ఆ రోజు ఎవరు వేశారు అన్నది పట్టించుకోవటం లేదు. తను ఏం పట్టించుకుంటున్నాడంటే ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు, ఇది బజర్ది. బజర్ అన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి 8 8 బాక్సులు ఇచ్చినప్పుడు 8 వేసేస్తే 8వది ఫస్ట్ ఎవరు వేస్తారో వాళ్ళని కన్సిడర్ చేయొచ్చు. అక్కడ 8 బాక్సులు ఇచ్చినప్పుడు 6 బాక్సులే వేశారు. 6 బాక్సులు వేసినప్పుడు ఎవరు ఫస్ట్ వేశారు అనేది లెక్కలోకి రాదు. ఎందుకంటే 8 వేసేస్తేనే అది నేను కౌంట్లోకి తీసుకుంటాను, లేకపోతే అది తీసుకోను, అప్పుడు నేనే అలైన్మెంట్ చూసుకుంటాను అని చెప్పేసి సంజనా గారు మధ్యలో కూడా అంటారు, ఎవరు kalyan కూడా అంటూ ఉంటారు, సరిగ్గా చూసుకోండి, స్ట్రాంగ్గా ఉన్నదా చూసుకోండి, అన్నీ చూసుకోండి, ఈ డెసిషన్ అనేది నా మీద ఆధారపడి ఉంటుంది అనేది మాట వస్తే చెబుతూనే ఉంటాడు. చెప్తూనే ఉంటుంటే అప్పుడు సంజనా గారు అన్నారు నేను విన్నాను అని అంటే, అది మా ముందు చెప్పలేదు కదంటే మీ ముందే కూర్చొని నించొని చెప్పాడు కదా. చెప్తున్నాడంటే ఇద్దరికీ సంబంధించి చెప్తున్నాడు కదా, ఆడిన ఇద్దరికీ చెప్తున్నాడు, చూసుకోండి చూసుకోండి అని అంటే ఎవరు ఆడుతున్నారు వాళ్ళకి, ఎవరో రోడ్డు పోయే వాళ్ళకి చెప్పట్లేదు కదా చూసుకోండి అని చెప్పేసి. అది సంజనా గారు అంటే. అందుకే నేను ఏమైనా పిచ్చిదానంటే మాట వస్తే ఎందుకు సర్దుతున్నాను, నేను కరెక్ట్గా ఉన్నదా లేదని ఎందుకు చూస్తున్నాను, నేను తను చెప్తున్నాడు కనుక నేను చూస్తున్నాను, అంతేగాని ఇంకేం కాదని చెప్పాను అంటారు. తర్వాత ఏమంటాడంటే kalyan చెప్తానండి. తర్వాత మధ్యలో డెమోతో డిస్కషన్ అవుతుంది. డెమో ఏమంటాడంటే, ఒరే అది ముందు చెప్పేసి ఉంటే సరిపోయేది కదా, అంతే నీ డెసిషన్ వల్ల తప్పులేదా, ముందు చెప్పాల్సింది కదా అని అంటే, చూడు నేను ముందు చెప్పాను అనుకో, యాక్చువల్గా సుమన్ శెట్టి హైట్ తక్కువ ఉన్నది, సంజనా గారి హైట్ ఎక్కువ. ఇప్పుడు 5 బాక్సులు ఈజీగా పెట్టేస్తారు సంజనా గారు, సుమన్ శెట్టి 4 బాక్సులే పెట్టాడు, 5వ బాక్స్ పెట్టను కూడా పెట్టలేడు. ఇవన్నీ సెర్చ్ చేసుకుంటే 5వ బాక్స్ తను చేతి అందదు కనుక నేను ముందే చెప్పేస్తే సంజనా గారికి నేను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అక్కడ ఏంటి kalyan, సుమన్ శెట్టి కూడా ఫేవర్ చేద్దాము, చూద్దాము ఎవరు హైట్లో పెడతారా ఏంటా అని చెప్పేసి అనుకున్నాడు. నాకేం తెలుసు ఇద్దరు సమానంగా వేస్తారని చెప్పేసి. మరి సమానంగా వేసినప్పుడు ఏంటి, ఇద్దరూ సమానంగా వేస్తారు బజార్ మోగినప్పుడు. అటువంటప్పుడు నేనేం చూస్తాను, అలైన్మెంట్ చూస్తాను అంతే తప్ప ఎవరు ముందు వేశారు ఎవరు లేదు. అందరూ ఫినిష్ చేసేస్తారనుకో, ఎవరైనా 8 బాక్సులు వేసేసి వాడు అలైన్మెంట్ లేకపోయినా వాళ్ళకి నేను ఇస్తాను. ఇది kalyan చెప్పింది కరెక్టే కదా.
kalyan చెప్పింది కరెక్టే కదా. 8 బాక్సులు వేసేసి అలైన్మెంట్ సరిగ్గా లేకపోయినా 8 బాక్సులు వేసారు టవర్ హైట్ అని చెప్పి ఇచ్చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇద్దరు ఈక్వల్గా వేశారు. అటువంటిప్పుడు నేను ఎవరికి ఇస్తాను? ముందు ఎవరు వేశారంటే ఫినిష్ ఎవరు చేయలేదు కదా, 8 బాక్సులు ఎవరు వేయలేదు. అటువంటిప్పుడు నేను అలైన్మెంట్ ఎవరికి ఇస్తారో వాళ్ళకి ఇస్తానని చెప్పి డెమోకి క్లారిటీ ఇస్తాడు. తర్వాత దివ్య సుమన్ శెట్టిగా ఉన్నప్పుడు దివ్య గారు మహా చక్కగా మాట్లాడతారు. ఏమంటారంటే, నేను అన్యాయం జరుగుతుంటే నేను చూడలేను అట. అన్యాయం జరుగుతుంటే చూడలేను ఈవిడ గారు చెప్తున్నారు మనకి. కిందటిసారి వీక్ అంతా ఏం చేసిందమ్మా ఈవిడ? అన్యాయమే కదా చేసింది. ఏం చెప్పింది ఫస్ట్ అందరికీ చెప్పిన ముందు చెప్పి చెయ్యొచ్చు కదా అని అంటుంది కదా. మరి కిందటిసారి ఏం చెప్పింది అంటే, గ్రూప్లో ఉన్న వాళ్ళని తీయకూడదు అని చెప్పింది కదా. ఎవరు గ్రూప్లో ఉంటారో వాళ్ళ గ్రూప్లో వాళ్ళని తీయకూడదు అని చెప్పింది. మరి ఏం చేసింది? ఏడో గ్రూప్లో ఉన్న kalyan నువ్వు పీకేయలేదా? మరి నువ్వు అన్న మాట ప్రకారం నడుచుకున్నావా? లేదు కదా. ఇక్కడ ఇంకా kalyan అన్న మాట ప్రకారం నడుచుకోలేదట. ముందు చెప్పాలి కదా, చెప్పకుండా నువ్వు అలా చేస్తావు. ఈవిడ గారు సుమన్ శెట్టికి చెప్పడం అన్నమాట ప్రకారం నడుచుకో. ఇవి అన్నమాట ప్రకారం ఏమందమ్మా, రీతు tanuja ఇద్దరు ఉన్నప్పుడు నేను రీతునే తీస్తానని అన్నది కదా ఈవిడ. మరి అన్నమాట నిలబెట్టుకొని మరి tanujaని తీసేసిందా? ఎందుకు రీతుని తీయాలి కదా. మరి ఈవిడ గారు అన్నమాట నిలబెట్టుకోవడానికి వేసిన కౌంటర్లో చూస్తే నాకు చాలా చాలా కోపం వచ్చింది. నిజంగా మీలో ఎంతమంది కోపం వచ్చిందో చెప్పండి. kalyan పక్కన పెట్టి ఈవిడ గారు చెప్తున్న భాషలకి ఈవిడ చేసిన చేతలకి ఎక్కడైనా పొంతనుందా? లేదు కదా. ఆ టైంలో ఇమాన్యుల్ వస్తాడు. ఇమాన్యుల్ వచ్చినప్పుడు సుమన్ శెట్టి మళ్ళీ తనకే డౌట్ వచ్చింది. ఇప్పుడు అన్న నేను ఆ రోజు నేనే కదా వేసాను అంటుంది. నువ్వు అంత కాన్ఫిడెన్స్గా అందరినీ నమ్మిస్తున్నావు, నువ్వు ఆ రోజు నేనే వేసాను నేనే వేసానని. అటువంటిప్పుడు మళ్ళీ ఇమాన్యుల్ డౌట్ ఎందుకు అడుగుతున్నావు? ఆ రోజు నేనే కదా వేసాను అన్న అని చెప్పేసి సుమన్ శెట్టికే డౌట్ ఉంది, నేను ఆ రోజు వేసానా లేదా అని చెప్పేసి. ఈయన అనడం వలన ఆ రోజు వేసాను ఆ రోజు వేసానని అందరూ నమ్మేస్తున్నారు ఈయనది, నాకు తెలిసిన ప్రకారం. ఎందుకంటే లైవ్లో కూడా చూపించలేదు, సంజనా గారే ఫస్ట్ వేసినట్టు కనిపిస్తున్నారు దాంట్లో. మరి ఎక్కడైనా ఫుటేజ్ కట్ చేస్తాడో ఏమో మనకు తెలియదు. సాటర్డే వస్తే కానీ నాగార్జున సార్ రివీల్ చేస్తే కానీ మనకు తెలియదు ఆ విషయం ఏమిటో అని చెప్పేసి. కానీ ఇప్పటి వరకు kalyan ఇచ్చిన స్టేట్మెంటు kalyan సంజనా గారు కరెక్ట్ అని చెప్పింది కరెక్టే. ఎందుకంటే మధ్య మధ్యన కూడా ఆయన చెప్తున్నాడు, సరిగ్గా ఉండాలి, సరిదిద్దుకోండి, సరి చేసుకోండి అని అంటూనే ఉన్నాడు. ఎవరికి చెప్తున్నాడు మరి? వీళ్ళకే కదా చెప్తున్నారు. మరి దివ్య ఈ మాటలంటే నాకు ఒళ్ళు మండిపోతున్నది నిజంగానే. ఏంటా మాటలు? ఈవిడ గారు ఏదో అన్నమాట నిలబెట్టుకున్నట్టు ఈయన అనని మాట కూడా చెప్పాల్సిందేని అంటుంది. నువ్వు అన్నమాట నిలబెట్టుకోలేదు, ఈయన అనలేని మాటనే ఎలా నేను కన్విన్స్ చేస్తాడు? మీలో ఎంతమంది కనిపించిందో నాకు చెప్పండి. ఇప్పుడు సుమన్ శెట్టికి దివ్య ఎందుకు సపోర్ట్ చేస్తుంది కూడా నేను చెప్పనా? ఎందుకంటే దివ్య నామినేషన్స్లో ఉన్నది. నామినేషన్లో ఉండడం వల్ల tanuja కూడా నామినేషన్లో ఉంది. అక్కడ 100% ఓటింగ్ ఎవరికి వచ్చింది? సుమన్ శెట్టికి వచ్చింది ఆడియన్స్ ఓటు. ఇప్పుడు సుమన్ శెట్టిని సపోర్ట్ చేసేస్తే వాళ్ళ ఫ్యాన్ ఎవరుంటారో వాళ్ళు తనకి వేసేస్తారు ఓట్లు అని దివ్య ఈ లాజిక్ తీసి అందుకనే సుమన్ శెట్టిని అయితే బాగా ఎత్తుతున్నారు, తనకి సపోర్ట్ చేస్తున్నారు. అందుకనే ఇంకేం లేదు రీజన్. లేకపోతే ముందు టాస్క్లో రీతు ఎన్నిసార్లు తన రూల్స్ మార్చింది, అప్పుడు మరి మాట్లాడలేదేమి? నిఖిల్కి అన్యాయం చేసేసావు ఎందుకని చెప్పేసి నోరెత్తలేదు, డెమోన్కి ఎందుకు ఇలా చేసావు అని చెప్పి నోరెత్తలేదు. అప్పుడు నోరు మాత్రం ఎవరివే ఎత్తలేదా? ఎన్నో టాస్కులు ముందు జరిగాయి. ఆ టాస్కులు అందరి దగ్గర స్టాండ్ తీసుకుందా? లేదు కదా, నించుంది కదా. మరి ఈ టాస్క్లో ఈ టైంలో ఎందుకు తీసుకుంటుంది? ఎందుకంటే సుమన్ శెట్టికి సపోర్ట్ చేస్తే వాళ్ళ ఓట్లు కూడా తనకు పడిపోతాయి, ఈ వీక్ సేవ్ అయిపోవచ్చు అని చెప్పేసి ఆలోచిస్తుంది. ఇది నా ఉద్దేశం ప్రకారం ఇదే తన ఆలోచన. నేను చెప్పిన దాంట్లో ఎవరికి తప్పుందో చెప్పండి. ఇప్పుడు kalyan రాంగ్ డెసిషనా కరెక్ట్ డెసిషనా అని చెప్పేసి మనకైతే తను చెప్పిన మాటల ప్రకారం మధ్య మధ్యలో తను చెప్తూనే ఉన్నాడు. ఏమంటే అలైన్మెంట్ కరెక్ట్గా పెట్టండి, స్ట్రాంగ్గా ఉండాలి, దృఢంగా ఉండాలి అని అంటూనే ఉన్నాడు మధ్య మధ్యలో. తను చూడలేని వాడు ఒకసారి లైవ్ చూడండి. తర్వాత ఫస్ట్ ఎవరు పెట్టారు అని అంటే మనకు ఆ ఫుటేజ్ కట్ చేశాడంటే మనకు తెలియదు, కానీ ఫస్ట్ సంజన పెడుతుంది, 7thకి ట్రై చేస్తూ ఉంటుంది అంతే. 7th try చేస్తున్నప్పుడు అది పడి కూడా పడిపోదు, హ్యాండ్స్ అలా పెట్టుకొని సరి చేస్తుంటాను. అది జరిగింది. తర్వాత సుమన్ శెట్టి kalyan దగ్గరికి వచ్చి కూడా మాట్లాడుతూ ఉంటాడు. మళ్ళీ kalyan దగ్గరకు వచ్చి అడుగుతాడు సుమన్ శెట్టి, నేనే కదా అన్న వేశాను ఆ రోజు, ఫస్ట్ నేనే కదా వేసాను అడుగు, నేను వేసాను కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు అంతమందికి దగ్గరికి ఎందుకు అడుగుతున్నా నాకు అర్థం కాలే. మరి అది అయినా అసలు ఇది ఏంటంటే బజర్ టాస్క్. బజర్ టాస్క్ అంటే బజర్ మోగినప్పుడు ఎంతమందికి ఎంత ఉంది, ఎంత హైట్ ఉందనే చూడాలి. ఇది బెల్ల టాస్క్ కాదు. బెల్ల టాస్క్ అంటే ఆ టాస్క్ కంప్లీట్ చేసిన అంటే బెల్ల మోగిస్తారు, అది అప్పుడు ఎవరు ముందు చేశారని చెప్పి కౌంట్లోకి వస్తుంది. ఇప్పుడు అది కాదు కదా. అటువంటిప్పుడు ఎవరు పెట్టారనేది కౌంట్లోనికే రాదు. అదే kalyan పాయింట్ చెప్తున్నాడు. ఇద్దరూ ఈక్వల్గా ఉన్నప్పుడు ఏదో విధంగా డెసిషన్ తీసుకోవాలి. అది ఎలా తీసుకుంటా? కరెక్ట్గా పెట్టిన దాని ప్రకారం. నేను పొట్టి అందుకే నేను వేసానని చెప్తే ఎలా అవుతుంది? అది తప్పు కదా. నా ఉద్దేశం ప్రకారం ఇదే. అప్పుడు సుమన్ శెట్టి kalyan కూడా ఎలా అడుగుతాడు, నేనే కదన్నా 6th first పెట్టానని. kalyan దాని గురించి పట్టించుకోవడం మానేశాడు, ఎవరు పెట్టారు ఏంటని చెప్పేసి. అప్పుడు kalyan కూడా నువ్వే పెట్టావు అని చెప్పేసి అని అంటాడు. మరి అక్కడ ఏమైనా ఉందో ఇక్కడ ఏమన్నా ఉన్నదో మరి మనకు అయితే అర్థం కావట్లేదు. కానీ మనం చూసిన దాని ప్రకారం ఫస్ట్ పెట్టింది సంజనా గారే. అది సంజనా గారు కూడా ఈ పాయింట్ అంటాడు, మాట వస్తే kalyan ఆ మాట అనడం వల్ల నేను సర్దుతున్నాను కరెక్ట్గా అని చెప్పేసి. మరి ఆ మాట సుమన్ శెట్టి కరెక్ట్గా వినలేదు, తను సర్దలేదు. తను సర్దుదామన్నా అవ్వదు, సర్దితే కిందనే పడిపోతాయి అవి, అందుకనే తను సర్దలేదు. తర్వాత ఇమాన్యుల్ కూడా వచ్చి kalyanతో మాట్లాడుతూ ఉంటాడు. అది కాదు ఊరుకోరా, ఏదో ఒకటి అయిపోయింది, ఇంకేదైనా సరే సాటర్డే చూసుకోవచ్చు, నీ డిసిషన్ అనేది నువ్వు చెప్పేసిన తర్వాత ఇంకేం నువ్వు చేయలేవు అని చెప్పేసి అంటారన్నమాట. కానీ ఫుడ్ మాత్రం kalyan అయితే తినడు, బాధపడుతూనే ఉంటాడు. నేను అంటే దానికి ఎందుకు బాధ అంటే దివ్య tanuja తన్ని బ్లేమ్ చేస్తున్నారు కదా, నువ్వు తప్పు చేస్తావు, నువ్వు తప్పు సంచాలకు అనేసరికి తనకి చాలా బాధగా ఉంది. అందులో kalyan యాక్చువల్లీ ఏంటి చాలా ఇది కదా, ఎవరైనా ఏదన్నా అన్నా మనసుకు తీసేసుకునే మనిషి. ఇప్పుడైనా తను అర్థం చేసుకోవాలి, నేను చేసిన దాన్ని ఎవరూ సపోర్ట్ చేయటం లేదు, నేను కరెక్ట్గా చేశాను, నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు ఎందుకు ఆలోచించటం లేదని ఒకసారి ఆలోచించి ఎవరినైనా గుడ్డిగా నమ్మేయడం అది చేయకుండా ఉంటే బాగుంటుంది. మరి చూడాలి సాటర్డే ఏ విధంగా చెప్తారో నాగార్జున సార్ అనేది. ఇదండి జరిగింది. kalyan చెప్పింది, చేసిన డెసిషన్ అనేది 100% రాంగ్ అయితే కాదు. మరి చూద్దాం సాటర్డే దాకా ఏమవుతుందో. మరి లైక్ చేస్తారా? ప్లీజ్ లైక్ చేసి వీడియో చూసానని అనుకుంటున్నాను. ఒకవేళ లైక్ చేయకపోతే లైక్ చేయండి, పక్కనే హై బటన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Okay, bye bye.